కల్తీ నెయ్యి కేసు ప్రస్తుతానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి చుట్టుకున్నట్టు కనిపిస్తుంది. అయితే ఓ వారపత్రికలో సిబిఐ నోటీసులు వచ్చాయంటూ ఓ వార్త హల్చల్ చేస్తుంది. గత రాత్రి నుంచి నెల్లూరులో ఈ వార్త చక్కెర్లు కొడుతుంది. అయితే అప్పట్లో ఆమె వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో పర్చేజింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారని, పర్చేజింగ్ చేసే ప్రతి వ్యవహారంలో ఆమె ప్రమేయం ఉంటుందని సిబిఐ ఈ నోటీసులు దాఖలు చేసింది. అయితే సిబిఐ ఆ నోటీసులు పంపిన దానిలో ఒక పత్రికలో, ఒక వారపత్రికలో ముక్తాయింపు వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేరుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నోటీసులు వస్తాయి, భయపడద్దు, అవేమి కావు అని చెప్పినట్టు సమాచారం ఉంది. ఇదంతా టైంపాస్ కల్తీ నెయ్యి విచారణగా మనకు కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏమీ జరగలేదు, కాకపోతే ప్రజల మూడు డైవర్ట్ చేసేందుకే కల్తీ నెయ్యి వ్యవహారం తీసుకువచ్చారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ కల్తీ నెయ్యి డైవర్షన్ పాలిటిక్స్ ప్రస్తుతం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి నోటీసులు ఇచ్చాయంటూ ఓ వారపత్రికలో వార్త హల్చల్ చేస్తుంది. అదే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.